2025 June మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి ఈ జూన్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 3 గ్రహాలు మాత్రం ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ నెల 15 తర్వాత దశమ భావంలో మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల అధికారులతో సఖ్యత ఏర్పడుతుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆదాయాన్ని, అవకాశాలని చేకూర్చుకుంటున్నారు. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన సహకారాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఈ కన్యారాశి వారికి జన్మరాశాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా దశమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. వ్యాపార విస్తరణ జరుగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనువైన సమయం చెప్పవచ్చు. ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకుంటారు. మీకు రావాల్సిన ఆదాయం చేతికి అందుతుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో మిథున రాశిలోనికి రావడం వల్ల కన్యారాశి వారికి పని భారం పెరుగుతుంది, పని శ్రమ అధికమవుతుంది, పని ఒత్తిడి అధికమవుతుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, జీవిత భాగస్వామితో సహకారాన్ని పొందినప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ కన్యారాశి వారు దశమ గురువు వల్ల 50% గురుబలాన్ని పొందేటువంటి సూచన కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆత్మీయులతో కలయడం వల్ల ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు. షష్టమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల విపరీతమైన ధైర్యంతో మీరు చాలా కార్యక్రమాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. అభిప్రాయ భేదాలతో దూరమైనటువంటి పెద్దవారిని తిరిగి కలుసుకుని స్నేహ భావనతో వాళ్ళతో ముందుకు సాగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఈ రకంగా చాలా కార్యక్రమాలు ఈ షష్టమ రాహు మీకు అందించేటువంటి వాతావరణం ఉంది. అయితే కన్యారాశి వారికి కుజుడు, శని, కేతువు ఈ 3 గ్రహాలు ప్రధానంగా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి 2025 జూన్ మాసంలో. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో సింహరాశిలో సంచరించడం వల్ల కొంతమంది వ్యక్తుల సహకారం మీకు లోపిస్తుంది. వాహనాల వల్ల సమస్యలు కానీ లేక వాహన ప్రమాదాలకు కానీ అవకాశం ఉంది. అలాగే విపరీతమైనటువంటి ఖర్చులు, భూముల నుంచి ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. మరి పంచమ షష్టాధిపతి అయినటువంటి శని సప్తమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. సమాజంలో కొంతమంది వ్యక్తులతో మీకు చిన్న చిన్న సమస్యలు, వివాదాలు, గొడవలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. వ్యయములో సింహరాశిలో కేతు సంచారం విపరీతమైన ఖర్చుని, కొన్ని విషయాల్లో నిరాశను, కొన్ని విషయాల్లో భగవద్ దర్శనాన్ని కూడా ప్రతికూల వాతావరణాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 జూన్ మాసానికి గాను ఈ కన్యారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. అవకాశం ఉంటే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రానికి వెళ్ళి అక్కడ గణపతి స్వామిని దర్శించుకోండి. సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందిపప్పు పేదవారికి దానం చేయండి. మరి 2025 జూన్ మాసానికి గాను కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.